మనకి ఈ సమయము దేవుడిచ్చినందుకు మనం ఆయనకి ఏమిచ్చి కూడా రుణం తీర్చుకోలేము. ఒకసారి హల్లెలూయా చెప్దాము. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే దేవుని ఒక వాక్యము పెట్టకుండా హృదయం అనే పలక మీద ముద్ర వేసుకుంటానికి సహాయం చేయనైనా ప్రభువా. బిడ్డలకి కావలసినంటి మాటలు కూడా నువ్వు మాట్లాడమని అడుగుచున్నాను దేవా. నా బలము, నా శక్తి, నా జ్ఞానము కాదు దేవా, నీ పరిశుద్ధాత్మతో నింపి నువ్వు మాట్లాడమని అడుగుచున్నా. కీర్తనలు యాభై ఏడో కీర్తన ఫస్ట్ నుండి చదవండి.
నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము.
నన్ను కరుణ.
నేను శరణుజొచ్చి ఉన్నాను, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను. ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను శరణుజొచ్చి ఉన్నాను. దేవునికి నా కార్యము సఫలం చేయు దేవునికి నేను మొర్ర పెట్టుచున్నాను.
ఇక్కడ దావీదు ఏమంటున్నాడు? నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను. ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను శరణుజొచ్చి ఉన్నాను. దావీదుకి ఎందుకు ఆపద వచ్చింది? దావీదు దావీదుని దావీదు ఎప్పుడూ కూడా చిన్న వయసు నుండి కూడా ఎవరు కూడా లక్ష్య పెట్టేవారు కాదు. తండ్రి కూడా, తండ్రి ఏంటి, అన్నదమ్ములు ఏంటి, ప్రతి ఒక్కరూ కూడాను. అయినప్పటికైనా దావీదు అరణ్యములో ఉంటూ ఆయన గొర్రెలు కాసుకుంటూ అరణ్యములో ఉండేవా ఉండేవాడు. కానీ ఎవ్వరు కూడా దావీదుని గుర్తించలేదు. అయినప్పటికైనా దావీదు ఎప్పుడు కూడా నిరుత్సాహం పడలేదు. ఎప్పుడు కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆయన ఎల్లప్పుడూ కూడా స్తుతిగానాలతో ఆయన్ని కీర్తిస్తూను పాటలు పాడుతూ ఆయన దావీదు ఉండేవాడు. అరణ్యంలో ఒంటరిగా ఉన్నప్పటికైనా దావీదు ఈ కీర్తన ఎప్పుడు రాశాడు? సౌలు తరుముతున్నప్పుడు, కష్టకాలంలోను. ఆయన కష్టకాలంలో ఒక గృహలో ఉన్నప్పుడు సౌలు సౌలే దావీదుకి ఒక శత్రువు లాంటి వాడు. ఆయనకు జడిసే గృహలో ఉన్నప్పుడు దేవుణ్ణి అడుగుతున్నాడు, నాయనా నాకు ఈ ఆపద నుండి నువ్వు నన్ను తొలగించు, నాకు నీవే సహాయము, ఎవరి వల్ల కూడా నాకు సహాయం రాదని ప్రార్థన చేస్తున్నాడు. దావీదు కూడాను ఈ కీర్తనలు ప్రతి ఒక్కటి కూడా దావీదు ఒక సమస్యను బట్టి ఆయనకు వచ్చిన కష్టాన్ని బట్టి ఒక కీర్తన రాసేవాడు. ఆయన అనుభవపూర్వకముగా రాసిన కీర్తనలు. ఆనాడు దావీదు ఈ కీర్తనలు రాశాడు కాబట్టి ఈరోజు మనందరము కూడా ఇవి పాడాలి. పాటలు ఇవి ప్రతి ఒక్కరూ కూడా పాడుకునే పాటలు. కానీ మనం ఈరోజు ఏం చేస్తున్నాము? చదివేస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా ఏం బై అనేక మంది దేవుని యొక్క బిడ్డలు పాటలు పాడతారు, స్తుతిస్తూను ప్రతి ఒక్కరూ కూడా పాటలు పాడుతూ ఉంటారు. కానీ దేవుడిచ్చిన స్వరం అది. పాటలు పాడాలంటే అందరూ కూడా పాడలేరు. సంగీతం నేర్చుకుని ఆ సంగీత ప్రకారముగా ఆ పాట ఎలా పాడాలని పాడతారు. కానీ దేవుని బిడ్డలుగా మనం ఏం చేస్తున్నామంటే మనకి దేవుడిచ్చిన స్వరాన్ని బట్టి ఆయన్ని మనం స్తుతిస్తున్నాము, ఆయన గనపరుస్తున్నాము. అలాగే దావీదు కూడా అలాగే చేసేవాడు. దావీదుకి శ్రమ వచ్చినప్పుడల్లా కూడా పాటలు పాడుతూ ఆయన స్తుతిస్తూ ఉండేవాడు. ఆనాడు దావీదు ఏమీ మ్యూజిక్ కానీ సంగీతం ఇవేమీ నేర్చుకోలేదు. అయినప్పటికైనా దేవుడిచ్చిన స్వరము ఆయన ఎల్లప్పుడూ కూడా దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉండేవాడు. ఈరోజు మనము కూడా ఏం చేస్తున్నాము? మనకు కష్టం వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు మనం ఎవ్వరు మనకి సహాయం చేస్తారా అని వాళ్ళ ఇంకా మనం చూస్తున్నాము. కానీ దావీదు ఏం చేశాడు? దేవుని వంక చూశాడు. అలాగే మనము కూడా దావీదు వల్ల దేవుని వైపు చూడాలి. ఈ లోకము మనకి కొంతవరకు సహాయం ఉండొచ్చేమో, కానీ దేవుడిచ్చిన సహాయము మనకి ఎన్నడూ కూడా ఉపయోగపడుతుంది. ఎప్పుడు కూడా మనకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఇవి ఒక్క మనుషులు ఇచ్చే సహా సహాయం ఎంతవరకు వాళ్ళకి ఇష్టమవుతే సంతోషంగా మాట్లాడతారు, ఆనందంగా ఉంటారు మనతోను. కానీ వాళ్ళకి ఏదన్నా చిన్న కష్టం వచ్చినప్పుడు మనం ఏదన్నా చేయకపోతే మన మీద వాళ్ళు మళ్ళీ మన మీద అసూయ పన్నుతారు. ఇక్కడ సౌలు కూడా అదే చేశాడు. సౌలు ఏం చేశాడు? ఆపదకాలమందు యుద్ధంలో ఓడిపోతాము అనుకున్నప్పుడు అప్పుడు భయపడి అప్పుడేమి రా రాజుగా ఉన్నప్పుడు అతను ఏం చేశాడు? తన కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తానన్నాడు. ఆ యుద్ధంలోను జయింతే సరిపోద్ది అనుకున్నాడు సౌలు. అలాగే దావీదు ఏం చేశాడు? దేవుడి మీద ఆనుకుని ఆ యుద్ధానికి ముందుకు వెళ్ళాడు. ఆ యుద్ధానికి ముందు వెళ్ళినప్పుడు ఆ యుద్ధంలో జయించాడు. జయించినప్పుడు అప్పుడు ఏమన్నారు? దావీ
దావీదుకి పదివేల కొలది, సౌలుకి వేల కొలది అని స్త్రీలు గాన ప్రతిగానము చేశారు.
సౌలుకి అసూయ వచ్చి ఎప్పుడు కూడా పగపడుతూనే ఉండేవాడు. కానీ దావీదుకు కూడా సౌలు అనేక సార్లు దేవుడి చేతు దేవుడు దావీదు చేతికి అప్పగించాడు. అయినప్పటికైనా దావీదు సౌలుని ఏమి కూడా ముట్టుకోలేదు. కానీ దేవుని యొక్క బిడ్డలుగా ఉన్నప్పుడు దేవుడు అభిషేకించిన బిడ్డల్ని ఎవరు కూడా చెయ్య వేయకూడదు. వాళ్ళని ఎప్పుడు కూడా నేను దే దేవుని యొక్క బిడ్డలు, అభిషేకం పొందిన దేవుని సేవకుల మీద మనము ఎప్పుడు కూడా మాటలు అనకూడదు. అది దేవుడే చూసుకుంటాడు. సౌలుకి దావీదుకి సౌలుని అనేక సార్లు దొరికినప్పటికైనా దావీదు సౌలుని సౌలు మాత్రం క్షణ క్షణానికి దావీదుని వెంటాడుతూనే ఉండేవాడు. దావీదుని ఎలా ఉండేవాడు, దావీదుని ఎలాగా చేయ చంపాలో ఎలా చెయ్యాలో అని ఎస్తమాను ఆలోచిస్తూనే ఉండేవాడు. దావీదుకి సౌలు శత్రువుగా ఉండిపోయాడు. అయినప్పటికైనా దావీదు మనుషుల దగ్గరికి వెళ్ళి సహాయం అడగట్లేదు, దేవుణ్ణి అడుగుతున్నాడు ఇక్కడ. నాయనా నీ మహోన్నతుడైన దేవునికి నా కార్యములు సఫలము చేయు దేవునికి నేను మొర్రపెట్టుచున్నాను అంటున్నాడు. ఎక్కడ నాకు దేవుడే సహాయం చేస్తాడు, ఏ మానవుడి వల్ల నాకు సహాయం రాదని దే దావీదు గుర్తించాడు. దేవుడు తప్ప మనకి ఎవ నాకెవరు సహాయం చేయరు నా ఆపదలోను, శ్రమల నుండి కూడా ఎవరి వల్ల కూడా నాకు ఇది సహాయం కాదు, నాకు దేవుడి వల్లే రావాలి అని గుర్తించి అప్పుడు ఎంతగానో సహాయం దేవుడి దగ్గర అడుగుతున్నాడు. మనం ఈరోజు మనం అనేక అధికారుల దగ్గరికి వెళ్ళిపోతాం, అధికారుల ద్వారానే మనకు సహాయం వస్తుంది ఏంటా అని మనం ఆలోచించుకుంటాం. లోకం వైపు చూస్తాం మనము, మనం దేవుని వైపు చూడాలి. చూసినప్పుడు దేవుడు మనకు ప్రతీది కూడా సహాయం చేస్తాడు. అలాగే లోకంలో మనకి జరిగే అవమానం ఎలా ఉంటుంది, మనకి ఎలా వస్తుంది లోకం నుండి ఆశీర్వాదము. అలాగే యెషయా యెషయా ముప్పయో అధ్యాయము రెండో వచనము, విచారణ చేయక ఫరో బలము చేత తమ్మును తాము బలపరుచుకునుటకు ఐగుప్తి నీడను చరణజొచ్చుటకు ఐగుప్తునకు ప్రయాణము చేయుదురు.
చేయక ఫరో బలము చేత తమ్ము తమ్మును తాము బలపరుచుకున్నటకు ఐగుప్తునున్న నీడను శరణజొచ్చుటకు ఐగుప్తునకు ప్రయాణం చేయుదురు. ఫరో వలన కలుగు బలము
ఫరో వలన కలుగు బలము చాలండి.
మీకు.
ఇక్కడ ఇక్కడ అన్ని ఎలా ఉంటుంది మనకి లోకంలోనూ? దేవు మన దేవుని బిడ్డలుగా ఉన్నప్పుడు దేవుని వైపు మనం చూడకుండా లోకం వైపు లోకం వైపు పరుగులెడుతున్నారు. పరో వల్లనంట మనకి ఈ పరో వల్లనే మనకి అవమానకరముగా ఉంటుందంట. లోకంలో లోకం ఎటువంటిది మనకి అవమానకరములు. ఐగుప్తి ఐగుప్తి నీడనే మనం ఉన్నట్టు లోకం వైపు చూస్తేనే. లోకంలో ఎంత లోకంలో ఐగుప్తిని మనకు అవమానమే. మనకి ఎవరు సహాయం చేసినా అవమానం మన మనకి కలుగుతూనే ఉంటుంది. వాళ్ళ వాళ్ళకి నా ఇష్టం వచ్చినప్పుడు బాగానే చేస్తారు, తర్వాత అవమానపరుస్తారు. మనకి లోకంలో చేసే సహాయము ఎవరు మనుషుల ఒక్క మనుషుల ద్వారా మనకి వచ్చే సహాయము కొంతవరకునే ఉంటుంది. మనకి అది అవమానమే, మనకు సిగ్గునే, మనకి ఆయాసకరమే, మనకి సిగ్గును కలుగు చేస్తుంది మానవ మనకి మనుషుల వల్ల వచ్చే సహాయము. ఇక్కడ ఇక్కడ కూడా అలాగంటున్నాడు, పరో పరో వలన కలిగే బలము మీకు అవమానకరమగును, ఐగుప్తి నీడను శరణజొచ్చుట వలన సిగ్గు కలుగును. ఐగుప్తి నీడ, ఐగుప్తి నీడ అంటే మనకి లోకము, లోకములో నీడకు మనం వెళ్ళినప్పుడు మనకి సిగ్గే కలుగుతుంది, మనకు అవమానమే కలుగుతుంది. మనకి ఎంతగానో సహాయం చేస్తున్నారు అనుకుంటాం. ఒక పెద్ద అధికారుల దగ్గరికి మనం వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చేస్తారో, వాళ్ళు రేపు రండి ఎల్లుండి రండి అంటారు మనకి. ఒకవేళ ఎవరైనా రికమెండేషన్ ద్వారా వెళ్తే వాళ్ళు మనకు సహాయం చేయొచ్చు, కానీ అది మనకు అవమానకరంగానే ఉంటుంది. వాళ్ళు అవసరం వచ్చినప్పుడు పలానప్పుడు నీకు ఇలా చేశాను కదా అని మనల్ని దెప్పి పొడుస్తూనే ఉంటారు. మనకు అవమానకరమే లోకంలో మనకు సహాయము. అలాగే ఇప్పుడు మన మనకు ఎటువంటిది, ఇప్పుడు పాములు పాములు ఉంటాయండి. పాములు పెద్ద పెద్ద పాములు ఏం చేస్తాయి, అవి నాట్యమాడుతూ ఉంటాయి. అవి నాట్యమాడినప్పుడు అది చక్కగా ఆ పడగిప్పుతూనే ఆ నీడను చూసి కప్ప ఏం చేస్తుంది, ఆ పడగ నీడకి వస్తుంది. వచ్చి ఆహా చాలా బాగుంది నాకు నీడ, నాకు ఎంతగానో ఉపశమనం వస్తుంది ఇక్కడ అనుకుంటుంది. కానీ అది గ్రహించుకోలేకపోతుంది కప్ప, ఇది తాత్కాలికమే, ఈ నీడ నాకు తాత్కాలికమే, నన్ను నేను ఏమో చనిపోతాను అని గ్రహించుకుంటలేదు. అబ్బా చల్లగా ఉంది కదా అనుకుంటుంది. కానీ ఆ పాము ఏం చేస్తుంది, చూసినప్పుడు ఆ కప్పని చంపేస్తుంది, మింగేసి తినేస్తుంది అన్నమాట. అలాగే పాములు కూడా అవి నాట్యమాడేవి, మసకలాడేవి, నాట్యమాడేవి. అవి నేను మా మా ఇంటి దగ్గర, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా మేము ఆ పాముల్ని అలాగే మా డాన్స్ వేసినప్పుడు మేము చూసేవాళ్ళము. మాకు వాటిని చూస్తే చాలా భయం వేసేది. మా అమ్మ వాళ్ళకి కొంచెం పొలాలు అవి దగ్గరగా ఉంటవి, అవి రోడ్డు పక్కనే అన్నమాట. రోడ్డు పక్క ఇల్లు కాబట్టి ఆ పాములు మిట్ట మధ్యాహ్నం పన్నెండు పన్నెండున్నర ఆ టైంలో నాట్యమాడేవి. మాకు వాటిని చూసి చాలా భయం వేసి మేము ఇంట్లోకి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళం. అలాగే మనకి కూడా ఈ లోకంలో నీడ తాత్కాలికముగానే ఉంటుంది, ఎన్నో అవమానకరముగా ఉంటుంది. ఎన్ ఏమనుకుంటారు ఇక్కడ ఇప్పుడు ప్రజలందరూ ఏం చేస్తారు, అక్కడికి వెళ్ళి అది కట్టించుకుంటే బాగుంటుంది, ఇక్కడికి వెళ్ళి ఇది చేస్తే బాగుంటుంది, నీకు చాలా ఇదిగా ఉంటుంది అనేసి అనుకుంటారు అని సలహాలు ఇచ్చేవాళ్ళు ఉంటారు. అలాగే వెళ్తే బాగుంటుందో అని నువ్వు ఆలోచించుకునేవారు ఉంటారు. కానీ మనకు వాటి వల్ల ఏ ప్రయోజనము ఉండదు, మనకు అవమానమే, మనకు సిగ్గే కలుగుతుంది. అంతే కాబట్టి మనం ఎప్పుడైతే దావీదు వలె మనం ఆయన నీడకు వచ్చినప్పుడు ఆయన మనల్ని రక్షిస్తాడు, ప్రతి సమస్య నుండి ఆయన తీరుస్తాడు. దేవుడు చేసే ఉపకారము, దేవుడు చేసే సహాయము మనకి ఎన్నడూ కూడా సిగ్గును కలుగు చేయదు. ఇంకా మనల్ని ఇంకా ఉన్నత స్థితిలోకే మనల్ని నడిపిస్తుంది. మానవులు ఒక చేసే లోకములో మనకు సహాయము సిగ్గునే కలుగు చేస్తుంది. అలాగే మరి మరి తెలియని వయసులోను ఏం చేశాను, ఇప్పుడంటే మన ఎలాగైతే అవి కట్టుకుంటాకి ఇవి కట్టుకుంటానికి ఎలాగ వెళ్తున్నారో అలాగే మేము కూడా చిన్నప్పుడు తెలియని వయసు అన్నమాట. అప్పుడు మేము చర్చికి వెళ్ళేవాళ్ళం వెళ్ళేవాళ్ళం మా నాన్నగారు మా అమ్మగారు కూడా మమ్మల్ని చర్చికి తీసుకెళ్తూ ఉండేవారు. మేము మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి ఏం చేసిందంటేనే చిలక జ్యోతిష్కం అతను వెళ్తున్నాడు, వెళ్తే రోడ్డు అమ్మట వెళ్తుంటేనే అతని దగ్గర జ్యోతిష్కం చెప్పించుకుందాము అనేసి తను అన్నది. అంటే ముందు నేను ఫస్ట్ వద్దు అన్నాను. అయినప్పటికైనా ఆ పిల్ల చెప్పిన మాట చెప్పుని తెలియని వయసు కాబట్టి సరే మనం జ్యోతిష్కం చెప్పించుకుందాము అని చెప్పి మేము మా దగ్గర ఒక రూపాయి ఉంటే ఆ రూపాయి అతనికి ఇచ్చి మేము జ్యోతిష్కం చెప్పించుకున్నాము. అతను ఏదో ఏదో చెప్పాడు ఆ టైంలో, ఏయో పాములు పాములు వచ్చినాయి అమ్మ, నువ్వు ఏ అభిషేకాలు చేసుకోవాలి అవి చేసుకోవాలన్నాడు. కానీ ఆ వయసు మాకు తెలియదు, ఏదో అందరూ చెప్పించుకుంటారు కదా జ్యోతిష్కం అంటే ఏంటి, చిలక ఏం మాట్లాడుతుందని మేము చెప్పించుకున్నాం. అది తెలియని వయసులో అది మనకు అవమానకరమే, అది మాకు తెలియదు. కానీ తెలియని వయసులో మేము అలా జ్యోతిష్కం చెప్పించుకున్నాం మా ఫ్రెండ్ నేను అన్నమాట. అలాగే మనకి ఈ లోకంలో జరిగే అవమానకరముగానే ఉంటుంది ప్రతి విషయంలో కూడాను. అలాగే మనం అవమానకరముగా ఉన్నప్పటికైనా దేవుడు మనల్ని ఏమంటున్నాడైనా ఆయన రెక్కలో మనకి చాపుతున్నాడంట. అలాగే మలాకి గ్రంథము మలాకి నాలుగో అధ్యాయము రెండో వచనం చదవండి.
అయితే నా నామమందు భయభక్తులు గలవారకు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును.
అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యమును కలుగుచేయును.
గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు
గనుక మీరు బయలుదేరి కొవ్విన దూడలు గొంతులు వేయనట్లు గొంతులు వేయుదురు.
గంతులు వేయినట్లు గంతులు వేయుదురు.
ఇక్కడ ఏమంటున్నాడు? ఆయన రెక్కల నీడకి దేవుడు ఆయన రెక్కలు చాపుతున్నాడు. రెక్కలు అంటే రెక్కలు వేసుకుని ఒక రెక్కలు పెట్టుకుని దేవుడు రాడు, ఆయన చేతులు చాపుతున్నాడు. ఆయన చేతులు నీడకి మనం రావాలి. ఆయన వచ్చిన నీతి సూర్యుడు, ఆయన మనల్ని నీతి నీతి నీతిగానే మనల్ని ఉండమంటున్నాడు. మన ప్రభువు ఎప్పుడు కూడా ఎలా చెప్పాడు? నీతి మార్గంలోనే నడిపించాడు. మన మన తండ్రి ఏ విధముగా నడిపించాడో మనల్ని మనం అదే విధముగా నడిపించాలి. మనం ఆయన రెక్కల నీడకు రావాలి. ఐగుప్తికి వెళ్ళినట్టు పరో నీడకు మనము వెళ్ళకూడదు. ఇక్కడ దావీదు కూడా చేసింది అదే. నాయన నీ నా నీ నేను నేను శరణుజొచ్చి ఉన్నాను, నీ రెక్కల నీడకు నేను వస్తున్నాను అని ప్రార్థన చేశాడు దావీదు. అలాగే దావీదు చేసినట్లుగా మనము కూడా ఆయన రెక్క దేవుని యొక్క నీతి సూర్యుడు ఆయన రెక్కలు చాపుతున్నప్పుడు మనం నిర్లక్ష్యము చేయకూడదు. దేవుని యొక్క రెక్కల కింద నీడకు, ఆయన చేతుల నీడకు మనం వచ్చినప్పుడు మనం ఎంతగానో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, ప్రతి సమస్య నుండి విడుదల చేస్తాడు. మనకి ఈ లోకంలో ఎన్నో శ్రమలు రావచ్చు, కష్టాలు రావచ్చు, ఒక శ్రమల గుండా వెళ్ళొచ్చు, లేకపోతే మనకి ఏదో ఒక ఆపద నుండి మనకి రావచ్చు. అలాంటి అలాంటి టైంలో మనము పరో పరో దగ్గరికి వెళ్ళినట్లుగా కాకుండా మనం దేవుని యొద్దకు వచ్చినప్పుడు దేవుడు మనకు ఆయన రెక్కలు చాపుతున్నాడు. ఆయన ఎల్లప్పుడూ కూడా మనల్ని సేరదీస్తాడు. ఆయన మనం ఏ సమస్యలో ఉన్నప్పటికైనా ఆయన మనకి కృపను చూపిస్తాడు. అలాగే మరి ఈ ఇక్కడ మూడో మూడో వచనంలో చదవండి. మూడో వచనం కూడా ఒకసారి చదవండి. యాభై ఏడో కీర్తనలోనే మూడో వచనము.
ఆయన ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును. నన్ను మృంగగోరు వారు దూషణములు పలుకునప్పుడు దేవుడు ఆయన కృపాసత్యములను పంపును. మనకి ఆయ ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చినప్పుడు దేవుడు మనకి ఆజ్ఞ ఇవ్వాలండి. ప్రతిదీ కూడా మన ఇష్టానికి ఏది చేసుకోలేము. దేవుడు ఆజ్ఞ ఇస్తే ఏదైనా మనము చేయగలుగుతాము. ఆయన కృపా సత్యములను ఇచ్చి మనకి మనలను ఆయన కాపాడుతాడు. ఇక్కడ దావీదు కూడా దావీదును కూడా అలాగే దేవుడు కాపాడుతున్నాడు ఎన్నో శ్రమలు గుండా. ఎవ్వరు ఎవరు దావీదుని గుర్తించలేదు. ప్రతి ఒక్కరూ కూడా దావీదుని నిందిస్తూనే ఉన్నారు. ఇటు అన్నదమ్ములు కానీ, తండ్రి కానీ, ఇటు సౌలు సౌలు రాజు కానీ ప్రతి ఒక్కరూ కూడా దావీదుని నిందిస్తూనే ఉన్నారు. ఒక టైంలో మనకి ఒక దెబ్బ ఒక దెబ్బ తగిలినా కానీ మనకి మనకు ఒక దెబ్బ తగిలినా కానీ ఆ గాయము ఒక ఐదు నిమిషాల్లో లేదా పది నిమిషాల్లో ఒక రోజులో తగ్గిపోతుంది. కానీ మాటల వల్ల ప తగిలే గాయము ఎన్నడూ కూడా అవి మర్చిపోలేనిది. కానీ అలాంటి అలాంటి మా మనకి గాయం తగిలినప్పటికైనా, దూషణ మాటలు పలికినప్పటికైనా దావీదు ఎప్పుడు కూడా నిరుత్సాహపడలేదు. ఆయన ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఆయన రెక్కల నీడను శరణుజొస్తూనే ఉన్నాడు. అలాగే ఆయన ఆయన రెక్కల నీడకు మనం వచ్చినప్పుడు, ఆయన నీతి సూర్యుడు ఆయన చేతులు చాపినప్పుడు మనం వచ్చినప్పుడు ఆయన మనకి కృపా సత్యములనైనా మనకి పంపిస్తాడు. ఎల్లప్పుడూ కూడా ఆయన మనల్ని స్తుతించే, మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన మనల్ని దీవిస్తూనే ఉంటాడు. మనము కూడా ఇటు పొరో పరో దే ఐగుప్తి దేశానికి వెళ్ళినట్టు కాకుండా మనము దావీదు వలె దేవుని యొక్క రెక్కల నీడకు మనం వచ్చినప్పుడు మనందరినీ కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. ప్రతి సమస్య నుండి మనకి విడుదల కలుగు చేస్తాడు. అలాగే మరి చిన్న.